గాయ్స్ మొత్తం ఎంకలే గాయ్స్. చూడండి గాయ్స్, గాయ్స్
ఉండు నేను చూపిస్తా.
గైస్, మీరైతే ఒకటి వీడియోలో చూసింటారు, దాన్ని అయితే కామెంట్ చేయండి
గాయ్స్ మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయ్స్.
మళ్ళీ మా చిన్నోడు మొండి ఆడుతున్నాడు.
గైస్.
ఉండండి ఉండండి, లేదు నేను చూపిస్తా ఉండు.
మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయ్స్. మా డాడీ ముందు ఆడుతున్నాడు,
ఉండు, ఇప్పుడు నేను కెమెరాకి చూపిస్తా ఏమైతుందా.
మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయ్స్.
మీరు చూడండి మా పెద్దోడు, వీడు ఇంకా తొండి, మొత్తం మోసం ఆట.
నేను తిన్నా.
ఇప్పుడు చూడండి. Hello guys, welcome to our channel Derangula Mahesh Vlogs. ఈరోజు మనం చేస్తున్నాం చికెన్ పకోడా ఈటింగ్ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ లో ఎవరైతే విన్నర్ అవుతారో వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఈసారి ముందు ఛాలెంజ్ లో పాయసం తినే ఛాలెంజ్ లో రెండు వందలే, ఇప్పుడు ఈ ఛాలెంజ్ లో ఐదు వందల రూపాయలు. ఎవరైతే చూడండి ఐదు వందలు, ఎవరైతే ఈ చికెన్ పకోడా ఈటింగ్ ఛాలెంజ్ లో ఎవరైతే గెలుస్తారో విన్నర్ ఛాలెంజ్ ఇది, రివెంజ్ ఛాలెంజ్ కాదు. ఐదు వందల రూపాయలు వస్తాయి. మరి ఐదు వందల రూపాయలు ఇక్కడ పెడుతున్నాను. మరి ఇక మనం ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఆ ముగ్గురు ఒకేసారి తింటామన్నమాట. అందులో ఎవరైతే తింటారో ముందు, ముగ్గురులో ఎవరైతే ముందుగా తింటారో వారికి ఐదు వందల రూపాయలు వస్తాయి. ఇక మనం స్టార్ట్ అయితే చేసేద్దాం. కానీ రా, ఎవరు ముందుగా తింటే అంటే అట్లనే గట్టిగా ఫాస్ట్గా తినేస్తారు అన్న, ఎంకలు ఎముకలు పడుంటాయి. భద్రంగా నిదానంగానే తినండి.
స్టార్ట్.
బాగుందా లడ్డు చికెన్ పకోడా? ఓకే,
ఈ గేమ్ లో నేనే గెలుస్తాను అనుకుంటున్నా.
లాస్ట్ పాయసం ఛాలెంజ్ లో నేనే ఫస్ట్ విన్నరు. ఈ ఛాలెంజ్ లో కూడా విన్ అవుతాను అనిపిస్తుంది.
నువ్వా? వాళ్ళిద్దరూ విన్నే, నేను విన్నులే, నేను గెలుస్తా ఈ ఛాలెంజ్లో. చికెన్ పకోడా అయితే చాలా బాగుంది.
మా మమ్మీ అయితే చికెన్ పకోడా క్రిస్పీగా చేసింది గైస్.
నువ్వు చెప్పు ఎవరు గెలుస్తారా? నాకైతే కొన్ని ఉన్నాయి ఇంకా.
నాకు కూడా కొన్నాను.
నాకు కూడా ఫ్రెండ్స్.
ఐదు వందల రూపాయలు వెయిట్ చేస్తుంది ఎవరికి రావాలా అని.
నా కోసం వెయిట్ చేస్తాను గైస్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
నాదైతే అయిపోతుంది చూడండి, నాకు కొన్ని ఉన్నాయి. మా లడ్డుకు తక్కువ ఉన్నాయా?
నాకు కొన్ని ఉన్నాయి గాయస్, ఇంత ఇంత పెద్దగా ఉన్నాయి గాయస్.
నిదానంగా తిను, ఇది ఒక ట్రిక్ అనమాట.
ఫైవ్ హండ్రెడ్ నీ కోసం వెయిట్ చేస్తున్నా, నేనే గెలుస్తా.
అంటే ఇండివిజువల్ లేకుండా ముగ్గురం ఒకేసారి తింటే మా చిన్నోడు తింటాడా, మా పెద్దోడు తింటాడా, నేను తింటానా? ఎవరైతే కంప్లీట్ చేస్తామో వాళ్ళకే ఐదు వందల రూపాయలు అనమాట. ప్లీజ్ గైస్, వీడియో క్రేజీగా ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి.
లడ్డు అయిపోయింది,
ఇదంతా అయిందా, ఇదంతా అయింది బా, ఇదంతా అయిందా?
చూసుకో.
ఆనియన్స్ వేసుకోవాలా, మర్చిపోయినాం.
ఇప్పుడు లీడింగ్ లో అయితే డాడీ ఉన్నాడు గైస్, హర్ష ఉన్నాడు ఇంతకుముందు, ఇప్పుడు మళ్ళీ హర్ష ఉన్నాడు
మా లడ్డు అయితే ఫాస్ట్గా తినేస్తున్నాడు. ఐదు వందల రూపాయలు గెలిచేసి
గైస్. లాస్ట్ గైస్,
క్రాకర్స్ తెచ్చుకోవాలంట. నువ్వు మొండికి నేను నాకే నువ్వు ఇందో నాకు మొండి, నువ్వు మొండి నాకు ఏ ఒకటే. నేనే గాయస్ గెలిచింది.
నేనే గాయస్ గెలిచింది, ఫస్ట్ విన్నర్.
Second winner guys.
నా ఫస్ట్ విన్నర్ గైస్.
ప్రతిసారి ఛాలెంజ్ పెట్టినప్పుడు అల్లా ఓడిపోతాడు గైస్. ప్రతి ఛాలెంజ్ లో ఓడిపోతాడు గైస్.
ఈ ఛాలెంజ్లో కూడా నేనే లాస్ట్. నేను తినలేను, వాళ్ళ పిల్లలు ఫాస్ట్గా తినేస్తారు. ఈ ఛాలెంజ్లో అయితే మా చిన్నోడు గెలిచాడు, పోయిన ఛాలెంజ్లో అయితే మా పెద్దోడు గెలిచాడు. ఇప్పుడు మా చిన్నోడికి ఈ పీస్ కంప్లీట్ చేసి చిన్నోడికి ఐదు వందలు ఇద్దాం. దీపావళి వస్తుంది కదా, పండగ చేసుకుంటాడు.
అయితే అయిపోయింది గైస్.
మా దాంట్లో చూడండి ఏం లేవు, ఖాళీగా ఉంది. వీళ్ళ దాంట్లో చూడండి, అంటే సగం సగం తినేసినారు అనమాట.
గైస్ కాదు గైస్, ఇది అంకల్ గైస్, చూడండి గైస్.
లేదు గాయస్, కాదు గాయస్, మా చూడండి గాయస్, మొత్తం ఎంకలే గాయస్.
చీటింగ్ గైస్.
చూడండి గాయస్, గాయస్
ఉండు నేను చూపిస్తా.
గైస్ మీరైతే ఒకటి వీడియోలో చూసింటారు, దాన్ని అయితే కామెంట్ చేయండి
గాయస్ మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయస్.
మళ్ళీ మా చిన్నోడు మొండి ఆడుతున్నాడు.
గైస్.
ఉండండి ఉండండి, లేదు నేను చూపిస్తా ఉండు.
మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయస్. మా డాడీ ముందు ఆడుతున్నాడు,
ఉండు, ఇప్పుడు నేను కెమెరాకి చూపిస్తా ఏమైతుందా.
మా డాడీ ముందు ఆడుతున్నాడు గాయస్.
మీరు చూడండి మా పెద్దోడు, వీడు ఇంకా తొండి, మొత్తం మోసం ఆట.
ఆ నేను తిన్నా
ఇప్పుడు చూడండి, ఛాలెంజ్ అంటే ఎట్టుండాలా, ఖాళీగా ఉండాలి ప్లేటు.
ఆ ఎంకలు ఉన్నాయి,
వీడి వాడి దాంట్లో చూడండి నిన్నున్నాయి, చిన్నోడు దాంట్లో, పెద్దోడు ఎంకలు కూడా తినేయాలి.
ఎంకలు ఉన్నాయి.
అదే ఛాలెంజ్ అంటే. నువ్వు ఊరికేనేనా?
గైస్. మీరైతే ఒకటైతే వీడియోలో చూసింటారు, అది కామెంట్ చేయండి.
చూడండి
ఫస్ట్ టైం చెప్పినాడు, జాగ్రత్తగా తినండి రా, ఎంకలు ఉంటాయి గుచ్చుకుంటాయి అని చెప్పినాడు ఫస్ట్
మేము ఎంకలు సపరేట్ పెడితే ఎంకలు కూడా తినేయాలి అంటున్నాడు గైస్.
అని చెప్తాను ఫ్రెండ్స్.
ఛాలెంజ్ అయితే అన్ఫేర్ గా జరిగింది గైస్. ఎంకలు అయితే చిన్నగా తినండి, నిదానంగా తినండి అన్నాడు గైస్.
చూడండి, మొత్తం ఎంకలు పెట్టేసి నేనే గెలిచాను నేనే గెలిచాను అంటున్నారు. మా లడ్డు అయితే నేను ఇవ్వాల, నువ్వు ఎత్తుకునేస్తా ప్రైజ్ అయిపోతుందా అమ్మా.
నేనే గాయస్ గెలిచింది.
ఇది ఏడే ఉంటుంది. ఎవరైతే ఎంకలు కంప్లీట్ చేస్తారో వారికి వారికి ఐదు వందలు. అట్లనే ఎంకలన్నా కుచ్చుకుంటాయి.
దానికైనా
ఓకే గైస్, ఈ ఛాలెంజ్ లో మా లడ్డు అయితే గెలిచాడు. విన్నర్ విన్నర్
దీంట్లో ఎవరు ఎవరి దాంట్లో ఎక్కువ ఎంకలు ఉంటే వాళ్ళు ఓడిపోయినట్టు. చూద్దాం
విన్నర్ అనమాట మావాడు.
చూద్దాం చూద్దాం.
మొత్తానికైతే మా లడ్డు ఎంకలు ఎంచేది వద్దులే, ఎంకలు ఎంచేసి నువ్వు తక్కువ ఉండయని చెప్పేసి వానికి ఎక్కువ ఉండయని చెప్పేసి నువ్వు గెలిచేద్దామనా, అట్టంతా కుదరదు.
మా లడ్డుకైతే గెలిచేశాడు. ఇప్పుడు మా లడ్డుకైతే ఇచ్చేద్దాం ఐదు వందలు. చూసారా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మా వాడైతే గెలుచుకున్నాడు మా లడ్డు అయితే.
లాస్ట్ ఛాలెంజ్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ గెలుచుకున్నాడు guys.
ఉందా లడ్డు, ఎట్లా ఉంది? ఆనందంగా ఉందా? తిప్పించు నోటు,
Ready second prize,
చూడండి friends,
ఇట్లా ఇట్లా చూపించు.
ready second prize లేదా?
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్
సెకండ్ ప్రైజ్ ఏం లేదు, ఓన్లీ విన్నర్ ఛాలెంజ్ మాత్రమే ఇది.
మళ్ళీ లాస్ట్ ఛాలెంజ్ లో పెట్టినదే.
లాస్ట్ ఛాలెంజ్ లో అయితే ఇచ్చినాము, ఈ ఛాలెంజ్ లో లేదు. ఇది ఓన్లీ విన్నర్.
లాస్ట్ ఛాలెంజ్ లో వీనికి టూ హండ్రెడ్ ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఫ్రెండ్స్.
మా లడ్డుకి ఐదు వందలు వచ్చినాయి. నాకేమైనా ఇస్తావా లడ్డు?
తొండ ఆడుతున్నావు నువ్వు.
ఇప్పుడు నువ్వు గెలుచుకున్నావు కదా ఐదు వందలు, నాకేమైనా ఇస్తావా అంటున్నా.
ఎవరు మనీ వాళ్ళు చూసుకోవాలా.
క్రాకర్స్ కొనుక్కోవాలి.
క్రాకర్స్ కొనుక్కోవాలనా? దీపాలకి పండగ చేసేదానికి ఐదు వందలు గెలిచేసినావు. మళ్ళీ ఇంకో ఛాలెంజ్ ఉంటుంది, ఆ ఛాలెంజ్ లో కూడా మీరు సపోర్ట్ చేసి ఈ ఈ వీడియో పైన
క్రాకర్స్ కొనుక్కొని నేచర్ ని బ్యాడ్ చేసేదానికి ఆ డబ్బులు అమ్మకి ఇచ్చారా? అమ్మ ఏమన్నా తీసుకుంటుంది ఖర్చులకి, అమ్మకి ఇచ్చారా? ఎందుకు క్రాకర్స్ కొన్నాం అంతే కడ్డి. కనిపించుకున్న నగ్గుతూ
అరే మొత్తానికైతే ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి అంటే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఛాలెంజెస్ అయితే వస్తూ ఉంటాయి, మీరు సపోర్ట్ చేయండి దయచేసి గాయస్. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాము, దయచేసి ముందుగా వీడియోని లైక్ చేసేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
లైక్ చేసేయండి.
సబ్స్క్రైబర్స్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు, కేవలం యాభై మంది మాత్రమే ఉన్నారు సబ్స్క్రైబర్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఏ ఛాలెంజెస్ చేయాలనేది.
ఇంకా మేము ఏ ఛాలెంజెస్ చేయాలో కామెంట్ చేయండి గైస్.
మరించి మంచి vlogs మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాం, ఫ్యామిలీ vlogs అన్ని కూడా వస్తూ ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందని అనుకుంటున్నాం. మరిన్ని మంచి ఛాలెంజెస్ వస్తాయి, డైలీ vlog ఉంటుంది, vlog తర్వాత ఛాలెంజ్ ఉంటుంది.
మన ఛానల్ అయితే ఆల్ మిక్స్ వస్తుంది గైస్,
దయచేసి సపోర్ట్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ కరో.